ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈరోజు వీడియో రుణానుబంధ రూపేణ అంటే ఏమిటో తెలుసుకుందాం. ఓం రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయః రుణక్షయే క్షయం యాంతి కా తత్ర పరివేదన. దీనికి అర్థం తెలుసుకుందాం. పశువులు, భార్య, పుత్రాదులు, ఇళ్ళు, వాకిలి ఇవి రుణానుబంధ రూపంగా వచ్చి రుణం తీరగానే వెళ్ళిపోతాయి. రుణం తీరిపోతే ఇక బంధాల వల్ల కలిగే దుఃఖం ఉండదు కదా. ముఖ్యంగా మనకు రావాల్సిన వాటిని గుర్తుపెట్టుకుంటాం, కానీ మనం ఇవ్వాల్సిన వాటిని మర్చిపోతాం. మనం ఇతరులకు ఇవ్వాల్సింది ఇవ్వకపోతే ఇది ఇచ్చే వరకు మళ్ళీ మళ్ళీ జన్మించాల్సి ఉంటుంది. మనం తీసుకున్న వాటిని తిరిగి చెల్లిస్తే బంధ విముక్తులమవుతాము. ఈ జన్మలో ఇతరులతో మన అనుబంధాలకు కారణం గత జన్మలోని బంధాలే. బంధాలెన్నో రకాలు, అందులో రుణానుబంధం చాలా ముఖ్యమైనది. మనం బంధ విముక్తులం కావాలంటే రుణ విముక్తులం కావాలి. ఇచ్చినవారు మర్చిపోయారు, అడగడం లేదు కదా అని మనం తీసుకున్న దాన్ని తిరిగి ఇవ్వకపోతే జీవితాంతం పూజలు చేసినా మనం బంధ విముక్తులం కాలేము. ఇచ్చినవారు మర్చిపోయినప్పటికీ తీసుకున్నవారు దానిని గుర్తుపెట్టుకొని తిరిగి ఇచ్చినప్పుడే బంధ విముక్తులమవుతారు. పూర్వం యోగులు తీసుకున్న దానిని ఎక్కడ మర్చిపోతామోనని తక్కువగా గ్రహించేవారు. ఎంత అవసరమో అంతే గ్రహించేవారు. అవసరానికి మించి అది ఉచితంగా వచ్చినప్పటికీ దానిని స్వీకరించేవారు కాదు. ఇస్తున్నారు కదా అని తీసుకుంటూ పోతే ఎప్పటికీ బంధ విముక్తులం కాలేము. మనము ఒకరినొకరం ఎదురుపడినప్పుడు చేతులతో షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటాం. ఇచ్చినందువల్ల రుణానుబంధం ఏర్పడుతుంది. అందుకే మన భారతదేశంలో రెండు చేతులతో నమస్కరించడం మన సాంప్రదాయం. అందుకే మన పూర్వీకులు ఆ సాంప్రదాయాన్ని పాటిస్తారు. అలానే కొన్ని పదార్థాలను ఉప్పు, నువ్వులను కానీ నేరుగా చేతికి ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చెయ్యరు. ఎందుకంటే వాళ్లతో రుణానుబంధం ఏర్పడుతుంది. ఈ సంస్కృతి మనకు ఎరుకతో బంధం ఏర్పడకుండా చేస్తుంది. యోగులు అభ్యసించే అపరిగ్రహం ఎంతో కొంత మనం పాటించగలిగితే రుణానుబంధానికి దూరంగా ఉండగలుగుతాము. ఆ భగవంతునికి దగ్గరవ్వగలుగుతాము. మరిన్ని విషయాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.